Dear friends, good morning to all of you. పూర్వం ఒక దారి దోపిడీ చేసేటువంటి ఒక దొంగ ఉండేవాడంట. ఆ దొంగ ఆ మార్గం గుండా వచ్చేటువంటి బాటసారులని అందరినీ కూడా కొట్టేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువుల్ని తీసుకెళ్ళి తన భార్యకిచ్చి ఆనందపడేవాడంట. అంటే తన భార్యకిచ్చి వంట చేయమనేవాడు. ఇలాగా జరుగుతున్నప్పుడు ప్రతిరోజు కూడా అతని దినచర్య ఇదే. ఎవరైనా బాటసారులు వస్తే వాళ్ళని కొట్టడం, ఆ డబ్బు సంపాదించి తీసుకెళ్ళడం, వాళ్ళ భార్యకి ఇవ్వడం, ఇదే చేస్తుండేవాడట. అయితే ఒకసారి అటుగా ఒక మహర్షి ఒక ఆయన వస్తాడు. వస్తే అతన్ని కూడా ఇలాగే ఆపి, నీ దగ్గర ఏమున్నాయో తీసుకుని బయటపెట్టు అని నేను తీసుకెళ్ళిపోతాను, లేదంటే నిన్ను చంపేస్తానని చెప్పేసి బెదిరిస్తాడు. బెదిరిస్తే ఆ మహర్షి అంటాడంట, బాబు ఇవన్నీ నా దగ్గర ఉన్నటువంటి వస్తువులు, ఈ కమండలం ఇంకా మిగిలినటువంటి విలువైన వస్తువులన్నీ కూడా నీకు ఇచ్చేస్తాను. అయితే నువ్వు ఈ దారిదోపిడీ చేసి మనుషుల్ని హింసించి డబ్బు సంపాదించి పట్టుకెళ్తున్నావు కదా, అది నీ భార్యకి ఇస్తున్నావు. నీ భార్య దగ్గరికి వెళ్ళి నువ్వు ఒకటే అడుగు, నేను మనుషుల్ని కొట్టేసి వారి దగ్గర దోపిడీ చేసి తీసుకొస్తున్నటువంటి సంపదలో ఇలా సంపాదించడం వల్ల నాకు పాపం వస్తుంది కదా, ఆ పాపంలో నువ్వు ఎంత వాటా తీసుకుంటావు అని చెప్పేసి అడుగు నీ భార్యని. నీ భార్య ఏం చెప్తుందో చూసి నా దగ్గర రా, నేను ఇక్కడే కూర్చుంటాను, అన్నీ నీకు ఇచ్చేస్తానని చెప్పేసి అంటాడు. ఇతను పరిగెట్టుకెళ్ళి గబగబా వెళ్ళి భార్య దగ్గరికి వెళ్ళి, నేను నీ దారి దోపిడీలు చేసి ఇంత డబ్బు సంపాదిస్తున్నాను కదా, దానికి నాకు పాపం అంటుకుంటుంది అని మాకు మహర్షి వారు చెప్పారు. ఆ పాపంలో నువ్వు ఎంత భాగం తీసుకుంటావు, సగ భాగం తీసుకుంటావా లేదా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు భార్య అంటుంది, నీ పాపంలో నేనెందుకు వాటా పంచుకుంటాను, నువ్వు సంపాదిస్తున్నావు, నేను తీసుకుని దాన్ని నేను ఖర్చు పెడుతున్నాను, కాబట్టి నాకు ఏ విధమైనటువంటి పాపం, నీ పాపంలో ఏ సంబంధం లేదని అంటాడు. వెంటనే మహర్షి దగ్గరికి మళ్ళీ పరిగెట్టుకెళ్ళి, నా భార్య నా సంపాదనలో ఎటువంటి వాటా లేదంటుంది, నాకు సంబంధం లేదంటుంది మహర్షి అని చెప్పేసి చెప్తాడు. చెప్తే, అదే నాన్న జ్ఞానం తెలుసుకో, నువ్వు కష్టపడి సంపాదించి నీ భార్య పిల్లల్ని పోషించుకోవాలి కానీ ఇలా దారిదోపిడీ చేయొద్దు అని చెప్పేసి జ్ఞానోదయం చేస్తాడు.
ఎక్కడ వస్తే ఇలాగ ఎదురున్నాను ఇచ్చామనే.
ఆ అనతి కాలంలోనే ఆ యొక్క ఆ దొంగవాడే ఆ యొక్క వాల్మీకిగా జనించి మనకి రామాయణం అనేటువంటిది రచిస్తాడు.